హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ప్రేమ్ అలా సీరియస్గా అక్కడికి వచ్చేసి వాళ్ళ మామ్తో ఇలా అంటూ ఉంటాడు, మామ్ మీరు కొట్టాలి అనుకుంటే నన్నే కొట్టండి అని అంటే, నిన్నెందుకు కొట్టాలి, తప్పు చేసింది తనైతే నిన్నెందుకు కొట్టాలి అని అంటూ రమాదేవి అంటుంది. ప్రేమ్ అంటాడు, ఎందుకంటే ఆ ప్రేమ్ని పగలగొట్టింది నేనే అని అంటాడు. ఆ ఫోటోని పగలగొట్టింది నేనే అని ప్రేమ్ చెప్పగానే అప్పుడు రామాదేవి సీరియస్గా చూస్తూ ఉంటుంది. నేను చూసినప్పుడు తనే అక్కడ ఉంది కాబట్టి తనే తప్పు చేసినట్టు నువ్వు తప్పు చేసినట్టు ఎలా అవుతుంది అని అంటూ రామాదేవి ప్రేమ్తో అంటే అప్పుడు ప్రేమ్ అంటాడు, కళ్ళతో చూసేవన్నీ నిజాలు కావు, నేను అంతకుముందే దాన్ని పగలగొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాను, తను తీస్తూ ఉంది అంతే అని అంటూ ప్రేమ్ చెప్తాడు. అప్పుడు రమాదేవి సీరియస్గా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రేమ్తో ఇలా అంటుంది చంద్రిక, ఏంటి ప్రేమ్ ఎందుకు అలా చెప్పావు, నువ్వు తప్పు చేయలేదు కదా, ఆ తప్పు చేసింది నేనైతే నింద నీ మీద ఎందుకు వేసుకున్నావు అని అంటూ చంద్రిక అంటే ప్రేమ్ అంటాడు, నువ్వు ఎలాగైతే తప్పు చేయకుండా నీ మీద వేసుకున్నావో నీకు తప్పు నీ మీద ఏం కాకూడదని నేను అలాగే నా మీద వేసుకున్నా అంటే నేను చేయలేదని నీకెలా తెలుసు అని అంటే, తెలుసు, అది అరుణ్ పగలగొట్టాడని తెలుసు, అది వాడికి తప్పు అంటే వాడికి అమ్మ తిట్టొద్దు అని చెప్పి నువ్వు నీ మీద వేసుకున్నప్పుడు నిన్ను తిట్టొద్దు కొట్టొద్దు అని నేను నా మీద వేసుకోవటంలో తప్పులేదు కదా అని అంటూ ప్రేమ అంటే, అంటే నా కోసం నువ్వు దెబ్బలు తింటావా అని అంటూ చంద్రిక అంటే ప్రేమ అంటాడు, మీకోసమే ఏమైనా చేస్తాను, అయినా మీరు నన్ను కొడితే ఒకటి కొడుతుంది అంతే, నిన్ను తిట్టినా కొట్టినా బాధగా ఉంటుంది కదా అని అంటే ఇంకప్పుడు చంద్రిక చాలా బాధగా చూస్తూ ఉంటుంది ప్రేమ వైపు ప్రేమగా. అప్పుడు ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అక్కడంతా క్లీన్ చేసేస్తుంది. అప్పుడే చామంతి అక్కడికి వస్తుంది. వచ్చి ఇలా ప్రేమ్ వెళ్తూ ఉంటే స్టెప్స్ దగ్గర ప్రేమ్ని ఇలా చెయ్యి అడ్డు పెట్టి ఏంటి ఏం జరుగుతుంది అక్కడ అని అనేసరికి అప్పుడు ప్రేమ్ ఏం లేదు, ఏముంటుంది అక్కడ ఫోటో ఫ్రేమ్ పగిలిపోయింది దానికోసమే డిస్కషన్ అని అంటే, అవునా అంత పెద్ద ఫోటోని పగలగొడితే నిన్ను ఏమీ అనలేదా, నువ్వే పగలగొట్టావా అంటే, అవును నేనే చేశాను అని అంటూ ప్రేమ్ అంటే, అమ్మో నువ్వు అంత పెద్ద ఫోటోని పగలగొడితే ఆ అమ్మగారు నిన్ను ఏమీ అనలేదా అంటే, లేదు అంటే మరి ఎందుకు ఏమనలేదు, నా దగ్గర చిన్న హెయిర్ వచ్చిందని చెప్పి నా జుట్టు కట్ చేస్తాను పీక కట్ చేస్తాను అనింది, మరి నువ్వు అంత పెద్ద తప్పు చేస్తే నిన్నెందుకు ఏమనలేదు అని అంటూ చామంతి అడుగుతుంది. ఇక అప్పుడు ప్రేమ్ ఇలా అంటాడు, ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది, నేను సీనియర్ని కాబట్టి నన్ను ఏమీ అనలేదు అని అంటూ ప్రేమ్ అంటాడు. ఓ నిజం చెప్పు అదేనా అని అంటే, అవును నిజమే చెప్తున్నాను, నేను సీనియర్ కాబట్టి నన్ను ఏమనలేదు అనేసి ప్రేమ్ నుంచి వెళ్ళిపోతాడు. చామంతి ఇలా ఉంటుంది, ఓ అయితే ఇలా సీనియర్ పెద్దవాళ్ళు ఇక్కడ వచ్చి చాలా రోజులు అయిందంటే వాళ్ళని ఏమీ అనదన్నమాట అని చామంతి అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక అక్కడికి అరుణ్ అక్కడ ఫోన్ చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. అప్పుడు ప్రేమ్ అక్కడికి వచ్చేస్తాడు. అరుణ్ దగ్గరికి వచ్చి పక్కన నిలబడి ఇలా అంటాడు, రే నీ వల్ల అక్కడ తప్పు జరిగింది, ఫోటో పగలగొట్టి ఏం పట్టించుకోకుండా ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఫోన్ చూసుకుంటున్నావు, కనీసం తప్పు నేను చేశాను అని ఒప్పుకునేదంత ధైర్యం కూడా లేదా నీకు? నేను తప్పు చేశానని అమ్మ ముందు నువ్వు చెప్పొచ్చు కదా అని అంటూ ప్రేమ్ అంటాడు. అప్పుడు అరుణ్ అలా చూస్తూ ఉంటాడు సీరియస్గా, ఏంటి ఇప్పుడు అని అంటే, ఏంటి కాదు, మనం తప్పు చేసినప్పుడు ఆ నింద వేరే వాళ్ళ మీద పడితే అది చాలా పెద్ద తప్పు అవుతుంది, అప్పుడు మనం సమాధానం చెప్పాల్సి ఉంటుంది, కానీ నువ్వు చెప్పకుండా వచ్చావు చూడు, అది చాలా పెద్ద తప్పు అని అంటే అరుణ్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ నాన్న అలా వచ్చి వాళ్ళు ప్రేమ్ చెప్పేది వింటూ అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అలాగే నిలబడి వెనకాల నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడు ప్రేమ్ అరుణ్తో ఇలా చెప్తాడు, చూడు ఇప్పుడు నువ్వు ఫోన్ చూస్తూ ఆ ప్రేమ్ ఫోటో ఫ్రేమ్ని కింద పడేశావు, ఆ విషయం నేను చూశాను కాబట్టి ఆ విషయం నాకు తెలుసు, మామ్కి ఆ విషయం తెలియదు. అప్పుడు అక్కడ క్లీన్ చేస్తున్న ఎవరుంటే వాళ్ళని మామ్ తిట్టేస్తుంది, కొట్టేస్తుంది, వాళ్ళకి పనిష్మెంట్ కూడా ఇచ్చేస్తుంది, కానీ నువ్వు మాత్రం దానికి సమాధానం చెప్పకుండా ఇలా వచ్చేయటం కరెక్ట్ కాదు, నువ్వు చేశానని చెప్తే తప్పేముంది, సరేలే మామ్ నీ మీద చాలా నమ్మకం పెట్టుకుంది, చాలా హోప్స్ పెట్టుకుంది, నువ్వు మామ్ దృష్టిలో ఎప్పుడు తక్కువ కావద్దు అని చెప్పి నీ పేరు నేనే చెప్పలేదు, నీ పేరు చెప్తే నువ్వు ఎప్పుడు ఇలాంటి తప్పు చేయవు కాబట్టి నువ్వు చేసావంటే తను చాలా బాధపడుతుంది, అదే నేను చేశాను అంటే అసలు బాధపడదు, కొట్టినా తిట్టినా నేను భరిస్తాను, కానీ నిన్ను ఏమన్నా అమ్మ మామ్ భరించలేదు, మేము కూడా భరించలేము, నువ్వు ఎప్పుడు తప్పు చేయని వాడిలాగా ఎప్పుడు తప్పు చేయకుండా ఇలాగే ఉండాలి, అంతేకాని నువ్వు ఇలా ఫోన్లో ధ్యాస పెట్టేసి నువ్వు కాన్సన్ట్రేషన్గా లేకుండా ఇలా బిహేవ్ చేయటం కరెక్ట్ కాదు, మామ్ నిన్ను ఎక్కడో పెట్టుకొని ఊహించుకుంటుంది, నువ్వు దాన్ని పోగొట్టుకోకు, నన్ను ఇలాగే చూస్తుంది, నేను ఎంత మంచిగున్నా మామ్కి నేను నచ్చను, తనకి మాత్రం నువ్వు చాలా ఇష్టం కదా, ఆ ఇష్టాన్ని పోగొట్టుకోకు అనేసి ప్రేమ్ చెప్పి వెళ్ళిపోతాడు. అరుణ్ అలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అరుణ్ కొంచెం డల్ అయిపోయి ఆలోచిస్తూ అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతాడు. అరుణ్ అలా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ నాన్న కూడా అరుణ్ గదిలోకి వచ్చేస్తాడు. అప్పుడు అరుణ్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే వాళ్ళ నాన్న వచ్చి ఇలా చెప్తూ ఉంటాడు, చూసావా నీకంటే చిన్నోడు నీ తమ్ముడు అయినా వాడు ఎంత గొప్పగా ఆలోచించాడో, వాడిని నువ్వు ఎప్పుడూ గొప్పగా ఆలోచించావు, వాడి కోసం నువ్వు ఆలోచించావు, వాడిని ప్రేమగా కూడా చూసుకో, కానీ వాడు చూడు నీకోసం ఎంత గొప్పగా ఆలోచించాడో, ఎంత ప్రేమగా నీ గురించి ఆలోచిస్తున్నాడో ఒక్కసారి అర్థం చేసుకో వాడి ప్రేమని.
అయినా నీకు కానీ మీ అమ్మకు కానీ వాడి గురించి ఎప్పుడు అర్థమైంది కనుక. కానీ చూసావా, మీ అమ్మ దృష్టిలో నువ్వు తక్కువ కాకూడదని నింద వాడి మీద వేసుకున్నాడు. దెబ్బలు తినటానికి కూడా రెడీ అయ్యాడు. కానీ అది వాడంటే ప్రేమ అంటే ప్రేమని పంచేవాడే. నీ పేరులో అది లేకపోయినా నువ్వు మాత్రం అలా ఉండకుండా ఇలా మనిషిలాగా మీ తమ్ముని చూసి నేర్చుకుని అలాగైనా ఉండు, అంతేకాని వాడిని ద్వేషించకు అని చెప్పేసి ఇక నుంచి జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడు. అరుణ్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు, నేను తప్పు చేశానా అన్నట్టుగా. ఆ తర్వాత రోజా చామంతికి ఫోన్ చేస్తూ ఉంటుంది. చామంతి ఏమో కిచెన్లో అవి సామాన్లు కడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఫోన్ రావటంతో రోజా సీరియస్గా ఇలా అనుకుంటుంది, ఏంటిది ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయదేంటి అని తిట్టుకుంటూ ఉంటుంది. అంతలో ఫోన్ చేతులు తుడుచుకొని వచ్చి చామంతి ఫోన్ లిఫ్ట్ చేసి అక్క అని అంటుంది. ఏయ్ అరవకు, మాట్లాడమని చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి అని అంటూ రోజా అంటుంది. చెప్పక్క అని అంటే ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయవేంటి నువ్వు అని అంటే కొంచెం పనిలో ఉన్నానక్క అంటే నువ్వు ఎంత బిజీగా ఉన్నావా అని చెప్పి నేను అడిగానా, నువ్వు ఏం పని చేస్తున్నావా అని నాకు అవసరం లేదు అదంతా, నాకు 25,000 కావాలి పంపించు, అది రేపే అని అంటే అదేంటక్క అంత డబ్బా ఎలా పంపించను అంటే నువ్వే కదా అమ్మ పేరు మీద కట్టమని చెప్పావు, మరి ఇప్పుడు నేనా నేనా అని చెప్పి అంటే ఎలా కట్టాలి, ఇదంతా నా కోసమా మీకోసమే కదా అని అంటూ రోజా అంటుంది. అప్పుడు చామంతి అవునక్క అమ్మ కోసమే కదా అని అంటే మరి మరి నువ్వు ఇలా మాట్లాడతావేంటి అని చాలా సీరియస్గా రోజా అరుస్తుంది. నాకు నువ్వేం చేస్తావో తెలీదు, నువ్వేం సమాధానం చెప్పకూడదు, నాకు మాత్రం రేపు 25,000 పంపించాల్సిందే అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక చామంతి ఆలోచిస్తూ అమ్మో అంత డబ్బా ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి నేను అని అనుకుంటూ బాధగా అక్కడి నుంచి బయటికి వస్తుంది. చంద్రిక చెట్లకి నీళ్లు పడుతూ ఉంటుంది. అప్పుడే చంద్రిక దగ్గరికి వచ్చి చామంతి ఇలా అంటుంది, అత్త నిన్ను ఒకటి అడగాల అని అంటే చెప్పవే ఏంటది అని అంటే నాకు ఒక 25,000 కావాలి అక్క అని అత్త అని అంటే నవ్వుతూ ఉంటుంది. ఏంటి 25,000 అని నవ్వుతూ ఉంటే ఏంటత్త అలా నవ్వుతావు, 25,000 కావాలక్క అని అంటే అత్త అని అంటే ఇంకా అప్పుడు ఇలా అంటుంది చంద్రిక, 25,000 కాదు కదా నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు అని అంటే అదేంటత్తా నువ్వు ఇక్కడ చాలా కాలం నుంచి ఉద్యోగం చేస్తున్నావు కదా, నీ దగ్గర డబ్బులు ఉంటాయి కదా అని చామంతి అంటుంది. చంద్రిక ఇలా అంటుంది, నేను 25 ఏళ్ల నుంచి ఇక్కడే ఉద్యోగం చేస్తున్నాను, కానీ ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోలేదు, ఇప్పటిదాకా రూపాయి కూడా నాకు వీళ్ళ దగ్గర నుంచి తీసుకోలేదు నేను అని అంటే అమ్మో 25 ఏళ్ళ నుంచి చేస్తున్నావు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదా, ఎందుకత్తా ఎందుకు అలా చేసావు, డబ్బు తీసుకోవాలి కదా నువ్వు అని అంటూ చామంతి అంటుంది. చంద్రిక అంటుంది, ఇంకా నీకు చెప్పినా అర్థం కాదులే, ఈ ఇంటితో ఉన్న బంధం నాకు అలాంటిది, నేను ఇంటికి అలా వచ్చాను, నా పరిస్థితి అలాంటిది అంటే ఏం పరిస్థితి అత్త, అసలు ఎవరైనా ఇలా చేస్తారా, అంత డబ్బు తీసుకోకుండా ఉంటావా నువ్వు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, లేదు, నేను తీసుకోకపోవటానికి చాలా రీజన్ ఉంది. అయినా నేను ఇంట్లోకి అడుగు పెట్టాను అంటే దానికి ఒక కారణం ఉంది. నేను అందుకే డబ్బు కూడా తీసుకోను అని అంటూ చెప్తే, ఏంటత్త అది అంటే, నీకు నేను చెప్పినా అర్థం కాదు, ఇది చెప్పాల్సిన సమయము కాదు అని చంద్రిక అంటుంది. ఇక చామంతి అమ్మో ఏంటో అని అర్థం కాక ఊరుకుంటుంది. చంద్రిక లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే చామంతి ఏమో పైన టెర్రస్ పైకి వెళ్ళిపోయి ఆలోచిస్తూ సీరియస్గా కూర్చొని ఉంటుంది. ఇంకా అప్పుడే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటిది రేపటి వరకు నేను 25,000 ఎలా సర్దను అని ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమ అక్కడికి వచ్చి టెర్రస్ పైకి వచ్చి అటు ఇటు చూస్తే చామంతి కనిపిస్తుంది. చామేంటి ఇలా ఒంటరిగా కూర్చుంది అని అక్కడికి వచ్చేసి, ఏంటి చామ్ ఇలా ఒంటరిగా కూర్చుని ఏంటంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని ఏంటో ప్రేమ్ అక్కడ ముందు చేరేసుకొని కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు చామంతి అలా చూస్తూ బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి చెప్పవేంటి, నీకేమైందని ఎందుకు ఇలా సీరియస్గా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నావు అని అంటే, నా బాధలు నావిలే బాబు, నీకేం చెప్పినా అర్థం కావు అని అంటే, అదేంటి ఎందుకు అర్థం కావు చెప్పు నాతో అని అంటూ ప్రేమ్ చామంతితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక చంద్రిక ఏమో ఇక్కడేమో చంద్రిక కూర్చుని అదే బయట నీళ్లు పట్టాక ఇంట్లోకి వస్తుంది. వచ్చేస్తే తన డ్రా ఒకటి ఓపెన్ ఉంటుంది. అది ఓపెన్ ఉండటంతో అది ఓపెన్ చేసి అందులో ఒక ఫోటో తీసుకుంటుంది. ఇక రమాదేవిది, వాళ్ళ ఆయనది, పిల్లలిద్దరిది, అరుణ్ది, ప్రేమ్ నలుగురు కలిసిన ఒక ఫోటో ఉంటుంది. ఆ ఫోటోని తీసుకొని అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా ఆ ఫోటోని చూస్తూ చేయితో ఇలా ముట్టుకొని ప్రేమగా ఫీల్ అవుతూ ఉంటుంది. చంద్రికకి ఆ ఇంట్లో వాళ్ళకి ఏంటి సంబంధం అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.